మెల్లగా మెల్లగా సర్కాంచగల.
తీస్తున్నా. మాట్లాడు.
జై శ్రీరామ్. హిందూ బంధువులారా, మన ధర్మాన్ని నాశనం చేసేందుకు ఎన్నో విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో ఇది ఒక భాగము. వీళ్ళు మొత్తం 28 మంది ఢిల్లీ నుంచి వచ్చిండ్రంట. ఢిల్లీ నుంచి వచ్చి వీళ్ళందరూ ఢిల్లీ నుంచి వచ్చిండ్రు. మీదనేమో భగవద్గీతకు సంబంధించిన చిత్రము, కింద భగవద్గీత మీద ఉండే కృష్ణుడు అర్జునుడికి సంబంధించిన పుస్తకం వేసి, మామూలు హిందువులు దీన్ని చూస్తే భగవద్గీత అనుకుంటారు. అనుకొని ఇది లోపల చదివేసరికి ఏం రాసి ఉంది అంటే పవిత్ర బైబిల్, పవిత్ర ఖురాన్ అనేసేసి రాసి ఉంది. దీంతో మన హిందూ బంధువులు ఎలా మోసపోతారు? భగవద్గీతలో కూడా బైబిల్ గురించి ఉంది అనేసి అనుకుంటారు. ఈ విధమైన మన దేశ నాశనానికి, మన సంస్కృతి నాశనానికి వీళ్ళు పాల్పడుతున్నారు. మీ ఊర్లలో కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా సరే ఇలాంటి పుస్తకాలు అమ్ముతున్నా మీరు కొనకండి. అమ్మే వాళ్ళను, వచ్చిన వాళ్ళని మీరు అడ్డగించండి, అడగండి, ఈ వచనాలు ఏంటి అని అడగండి, కొనకండి, మోసపోకండి. జై శ్రీరామ్.